హిజరాలు రెచ్చిపోయారు రెండు గ్రూపులుగా ఏర్పడి నంద్యాల రోడ్డులపై తన్నుకున్నారు రాళ్లు కారం పొడితో ఒకరిపై ఒకరు దాడులు చేసుకుని భీభత్సం సృష్టించారు నంద్యాల పోలీస్ స్టేషన్ సాక్షిగానే జరిగింది గ్యాంగ్ వార్ అసలు వారి మధ్య ఫైటింగ్ ఎందుకు జరిగింది నంద్యాలలో హిజ్రాలు వీరంగం పాణ్యం నంద్యాలకు చెందిన హిజ్రాల మధ్య ఫైటింగ్ భిక్షాటన విషయంలో ఘర్షణ రాళ్లు కారం పొడితో భీభొత్స గ్యాంగ్ వార్లో లో పలువురికి గాయాలు హిజ్రాల పోరుతో నంద్యాల రణరంగంగా మారింది నంద్యాల రూరల్ టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో ముందే రెండు వర్గాలుగా విడిపోయి కొట్టుకున్నారు కారంపొడి జల్లి రాళ్లు విసురుకుని భీభత్సం సృష్టించారు నడి రోడ్డుపై హిజ్రాల మధ్య జరిగిన ఫైటింగ్ స్థానికులను భయభ్రాంతులకు గురిచేసింది ఫైటింగ్ కు దిగిన రెండు వర్గాలు పాణ్యం నంద్యాలకు చెందిన హిజ్రాలుగా తెలుస్తోంది భిక్షాటన విషయంలో పాణ్యం నంద్యాలకు చెందిన హిజ్రాల వర్గాల మధ్య కొంతకాలం నంద్యాలలో భిక్షాటం చేయడానికి పాణ్యం వర్గం ప్రయత్నించడంతో నంద్యాల వర్గం వారి రాకను అడ్డుకుంటోంది ఈ నేపథ్యంలోనే రూరల్ పీఎస్ ముందు రెండు వర్గాలు ఎదురుపడగా జరిగిన ఘర్షణ కొంత సమయానికి తీవ్ర రూపం దాల్చింది విచక్షణ రహితంగా కుట్టుకున్నారు జుట్టులు పీక్కున్నారు తిట్లతో సృష్టించారు వారి మధ్య గొడవ విషయం బయటకు కూడా పాకి అక్కడికి భారీగా హిజ్రాలు చేరుకుంటున్న సమయంలో పోలీసులు రంగప్రవేశం చేశారు చార్జ్ చేసి వందలాది మంది హిజ్రాలను అదుపు చేస్తారు సమయానికి పోలీసులు రాకపోతే గొడవ మరింత పెద్దదిగా మారేది ఈ దాడుల్లో ముగ్గురికి గాయాలు కాగా స్కూటీలు కార్లపై రాళ్లు పడ్డంతో అద్దాలు ధ్వంసమయ్యాయి ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు వీరి మధ్య వివాదాలు నాటివి కావు ఆధిపత్య పోరు కోసం గత కొంతకాలంగా నంద్యాల పానీయం హిజ్రాల మధ్య వైరం నడుస్తూనే ఉంది తాజాగా మరోసారి రచ్చకెక్కడంతో స్థానికంగా ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి ముందు ముందు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు చర్యలు చేపట్టారు